మొహమాటాలను పక్కన పెట్టి, మీరు సపోర్ట్ చేసే రాజకీయాలను పక్కన పెట్టి, హరిహర వీరమల్లు లాంటి సినిమాల కోసం ఎంతోమంది కష్టపడి పనిచేస్తుంటారు. సో జనం ఏమనుకుంటున్నారు, ఈ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారా అయితే హిట్ అవుతుంది అని, ఫ్లాప్ అవుతుంది అనుకుంటున్నారా అంటే ఫ్లాప్ అవుతుందని. ట్రైలర్ని వాటిని మీరు చూసిన తర్వాత, పాటలు చూసిన తర్వాత ఏమనిపించిందో చెప్పండి. పవన్ కళ్యాణ్ మీద కోపంతోనో పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో కూడా మీరు కామెంట్ చేయొద్దు. జనం ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ చూస్తే ఈజీగా తెలిసిపోవాలి. అట్లాగా ఫ్లాప్ అవుతుంది లేదా హిట్ అవుతుంది, ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ చేయండి. దాదాపు 5 ఏళ్లు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి హరిహర వీరమల్లు సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకొస్తున్నారు దర్శక నిర్మాతలు. జూలై 24న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్ రిలీజ్ అవబోతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్లో తొలి పాన్ ఇండియా సినిమాగా ఇది నిలవనుంది. సెట్స్ మీదకి వెళ్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వీరమల్లుకి ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంది. తాజాగా రిలీజ్కి 4 రోజుల ముందు ఈ చిత్ర నిర్మాత ఏఎం రత్నంకి ఊహించని షాక్ తగిలిందని చెప్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ మీద దాదాపు 250 కోట్ల పైగా బడ్జెట్తో స్టార్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం హరిహర వీరమల్లు సినిమాని తెరకెక్కించారు. 2 భాగాలుగా నిర్మితమైనటువంటి సినిమా తొలి భాగాన్ని జూలై 24న రిలీజ్ చేస్తూ మేకర్స్ ప్రకటించారు. భారతదేశాన్ని మొఘల్ చక్రవర్తులు పరిపాలిస్తున్న కాలంలో కోహినూరు వజ్రం చుట్టూ జరిగే యుద్ధం హరిహర వీరమల్లుని తెరకెక్కించారు. ఇందులో పవన్ కళ్యాణ్ వీరమల్లు అనే పవర్ఫుల్ రోల్ పోషిస్తున్నారు. హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ ఇందులో ఔరంగజేబ్ పాత్ర పోషిస్తున్నారు. నోరా ఫతేహి, నర్గీస్ ఫక్రీ, సత్యరాజ్ మిగతా చాలామంది కూడా ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇటీవల కన్నుమూసిన నట దిగ్గజం కోట శ్రీనివాసరావు కూడా ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషించారు. హరిహర వీరమల్లు ఆయన చివరి సినిమా కావడం గమనార్హం. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించగా జ్ఞానశంకర్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీగా వ్యవహరిస్తున్నారు. హరిహర వీరమల్లు తొలుత star director Krish Jagarlamudi take up చేశారు. అయితే కరోనా, లాక్డౌన్, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో షూటింగ్ నత్తనడకన సాగింది. ఈ ఆలస్యం కారణంగా క్రిష్ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుని జ్యోతికృష్ణకి మెగాఫోన్ అప్పచెప్పారు. దీంతో ఆయన అందరినీ సమన్వయం చేసుకుంటూ షూటింగ్లో గాడిలో పెట్టారు. ఈలోపు పవన్ కళ్యాణ్ కోరిక తీరాక చూసుకుని షూటింగ్లో పాల్గొని డబ్బింగ్ వర్క్ కూడా పూర్తి చేశారు. పలుమార్లు వీరమల్లు రిలీజ్ వాయిదా పడి జూలై 24కు చేరుకుంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజరు, ట్రైలరు పవన్ కళ్యాణ్ లుక్ నుంచి మంచి రెస్పాన్స్తో పాటు సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. నిర్మాత విజ్ఞప్తి మేరకు హరిహర వీరమల్లు సినిమా టికెట్ల పెంపుకి ఏపీ ప్రభుత్వం అనుమతించింది. సింగిల్ స్క్రీన్స్లో 100 నుంచి 150, మల్టీప్లెక్స్లో 200 నుంచి వరకు పెంచుకోవచ్చని, సినిమా రిలీజ్ అయిన 14 రోజుల వరకు పెంచిన ధరలు అందుబాటులో ఉంటాయని పేర్కొంది. అయితే ఏఎం రత్నం గతంలో గోపీచంద్తో నిర్మించినటువంటి ఆక్సిజన్ అనే సినిమాకి 2.5 కోట్ల రూపాయలు తమకు బకాయి పడ్డారని ఏషియన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ పేర్కొంది. అలాగే ముద్దుల కొడుకు, బంగారం చిత్రాలకు తమకు 90 లక్షల రూపాయలు చెల్లించాలని మహాలక్ష్మి ఫిలిమ్స్ ఫిర్యాదు చేసింది. తాజాగా ఏఎం రత్నం నిర్మించినటువంటి హరిహర వీరమల్లు రిలీజ్కి ముందే తమకు రావాల్సినటువంటి మొత్తాన్ని చెల్లించాలని ఆ సంస్థలు ఛాంబర్ని అభ్యర్థించాయి. ఇందుకు నైజాం ఏరియాలో ఇతర డిస్ట్రిబ్యూటర్లు తమకు సహకరించాలని వారు కోరారు. లేదంటే సినిమాను అడ్డుకుంటామని వారు హెచ్చరిస్తున్నారు. మరి ఈ వివాదాన్ని ఏఎం రత్నం ఎట్లా సమసిపోయేలా చేస్తారు అనేది తెలియాలి. మరోపక్క మైత్రి మూవీ డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఈ సినిమాని, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళదే మైత్రి మూవీ డిస్ట్రిబ్యూషన్, ఆ సంస్థ ఈ సినిమాని నైజాం మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతోంది. సో మీకేమనిపిస్తుంది, ఈ సినిమా హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది? రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. జనం ఏమనుకుంటున్నారో తెలియాలి.